రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాల్లో మిస్ వరల్డ్ పోటీదారుల యాత్ర కొనసాగుతుంది. మహబూబ్ నగర్ జిల్లా పిల్లల మర్రికి వెళ్లిన సుందరీమణులు ప్రకృతి రమణీయతకు ప్రతీకగా నిలుస్తున్న మహావృక్షం వివరాలు తెలుసుకున్నారు. హైదరాబాద్ శివార్లోని ఎకో టూరిజం పార్కులో సందడి చేశారు. గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి వెళ్లిన మరో బృందం అక్కడి అధునాతన చికిత్స వివరాలు తెలుసుకుంది. Telangana జరూర్ ఆనా నినాదంతో రాష్ట్రంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తున్న మిస్ వరల్డ్ పోటీదారులు మహబూబ్ నగర్లోని పిల్లల మర్రికి వెళ్లారు. ఏడు శతాబ్దాల చరిత్ర కలిగిన మహావృక్షం చరిత్ర విశేషాలను సుందరీమణులు ఆసక్తిగా తెలుసుకున్నారు. అక్కడే ఉన్న పదహారవ శతాబ్దం నాటి రామలింగేశ్వర స్వామి ఆలయం, మ్యూజియం సందర్శించారు. పిల్లల మర్రి కింద ఏర్పాటు చేసిన ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలను ఆసక్తిగా తిలకించారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున సుందరీమణులకు జ్ఞాపికలు అందించారు. Telangana సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటాలని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అందగత్తెలను కోరారు.
Got a rich heritage, culture, folk arts, and also there are monuments. There are very beautiful, beautiful palaces like what you have seen Hyderabad recently. And with these events, we are showcasing our culture, heritage to the globe, to the world. And you are not just the participants in the Miss World, you are also as a tourist. And I, my request with you all, you are the ambassadors of our tourism. You should promote across the globe. Tourism is not just tourism, it also, I call it as a social work also, tourism.
Rangareddy జిల్లా శంకరపల్లి మండలం ప్రొద్దుటూరు గ్రామ పరిధిలోని ఎక్స్పీరియం ఎకో పార్క్లోనూ ప్రపంచ సుందరీమణులు సందడి చేశారు. నూట యాభై ఎకరాలలో ఎనభై ఐదు దేశాల నుంచి తీసుకొచ్చి నాటిన చెట్ల వివరాలు తెలుసుకున్నారు. పార్కులోని బ్యాంబో గార్డెన్, బుద్ధా గార్డెన్, కల్పవృక్షాలు, జపనీస్ గార్డెన్లో ఫోటోషూట్తో ఉత్సాహంగా గడిపారు. చిన్నారులతో కలిసి పోటీదారులు మొక్కలు నాటారు. మిస్ వరల్డ్ పోటీదారులు గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిని సందర్శించారు. ఆసుపత్రి అందజేస్తున్న చికిత్సలను అడిగి తెలుసుకున్నారు. మెడికల్ టూరిజంలో భాగంగా హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో నిర్వహించే ఈవెంట్ను గ్రూప్ వన్ మిస్ వరల్డ్ కాంటెస్టెంట్లు సందర్శించారు. రోగులకు బహుమతులు అందజేశారు. ఆడిటోరియంలో ఆరోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టీనా మిస్ వరల్డ్ పోటీదారులకు ఆసుపత్రి ప్రత్యేకత వివరించారు. ఆరోగ్య రంగంలో సాధించిన పురోగతిని, బ్రెస్ట్ వెల్నెస్, జీర్ణ వ్యవస్థ వంటి అంశాలను ప్రచారం చేయాలని ఏఐజీ ఆసుపత్రుల చైర్మన్ నాగేశ్వరరెడ్డి పిలుపునిచ్చారు. వైద్య రంగంలో వస్తున్న అధునాతన మార్పులు, మహిళల్లో వస్తున్న వ్యాధులను వివరించారు.